రోజుల నుంచి నరసరావుపేటలో అంగన్వాడీ టీచర్స్ వారి ఉన్న హక్కుల గురించి ప్రభుత్వం మీద పోరాటం చేయడం కొరకు ప్రజల్లో తెలియటం కోసం వాళ్ళ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
సంజయ్ పైకి
కాబట్టి ఈరోజు నరసరావుపేట జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేమందరం వాళ్ళకు సంఘీభావంగా రావడం జరిగింది. వాళ్లకు పూర్తి మద్దతు మా నరసరావుపేట జనసేన పార్టీ తరఫున, మన ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ తరఫున వారికి పూర్తి హక్కుల కోసం పూర్తిగా మద్దతు చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ హక్కులు పూర్తిగా న్యాయపరమైనవి కాబట్టి మనం అందరం రేపు మా ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా వారికి సాయం చేస్తామని తప్పనిసరిగా చెప్పుకుంటూ జనసేన పార్టీ తరఫున మరొకసారి వాళ్ళకి హామీ ఇస్తున్నాను. జై జనసేన, జై హింద్.